అందరికీ శుభోదయం. గురుదోషం అంటే ఏమిటి? గురుగ్రహ అనుగ్రహం అంటే ఏమిటి? గురు శిష్య ప్రశ్నోత్తరములు సోదాహరణంగా line B S K Prasadarao Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti. ఈ వీడియో కడ వరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని షేర్ చేయండి. తర్వాత మీరు కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని పెట్టండి. మీ బంధుమిత్రులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్కారం గురువుగారు. గురుదోషం అంటే ఏంటి? గురుదోషంని ఏ విధంగా గుర్తించాలి? గురుదోషం మనిషిని ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది? గురుదోషం నివారణకి మానవుడు ఏ పూజలు చేసుకోవాలి, ఏ శాంతులు చేసుకోవాలి, ఏ యొక్క వ్రతాలు చేసుకోవాలి, ఏ దానాలు చేసుకోవాలి, మీరు వివరంగా చెప్పాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది గురుదోషంతో బాధపడుతున్నారని నేను వింటూ ఉన్నాను, వింటున్నాను. అయినట్టయితే నాకు కూడా గురుదోషం ఉంది అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఏమైనా దానాలు శాంతులు చెప్పినట్టయితే నేను అర్థం చేసుకుంటున్నాను. మీరన్నీ కూడా వివరంగా చెప్తారని నేను భావిస్తున్నాను. ఓం గం గణపతి నమః. చాలా చక్కటి ప్రశ్న వేసావమ్మా నువ్వు. ఈ ప్రశ్న నీ ఒక్కరిది కాదు, ఈనాడు సమాజంలో లక్షలాది మంది ప్రశ్నది. లక్షలాది మంది బాధపడుతున్నారు. ఎంతోమంది టాలెంటెడ్ పర్సన్స్, మేధావులు కూడా గురుదోషానికి బలైపోయి వీరొక టాలెంట్, వీరొక ప్రతిభ వేరొకరి ఖాతాలో జమ చేసుకుంటున్నారు. అంటే వీళ్ళు గోస్ట్ రైటర్స్గా మారిపోతున్నారు. వీళ్ళు టాలెంటెడ్ పర్సన్ అయి వీళ్ళు ఒక కవిత రాశారు, ఒక కథానికి రాశారు, ఒక కావ్యం రాశారు, ఒక స్క్రిప్ట్ రాశారు. అయితే ఇది వీళ్ళకి గురుశాపం వలన, గురుదోషం వలన వీళ్ళ యొక్క స్క్రిప్ట్ వేరొకరు వాడుకుంటున్నారు. కానీ అక్కడ వాళ్ళ పేరు పైకి వస్తుంది, వీళ్ళ పేరు పైకి రావట్లేదు. వీళ్ళనే గోస్ట్ రైటర్స్ అంటారు. అంటే తన ఉనికిని కోల్పోయి తన యొక్క శ్రేయస్సుని, తన యొక్క టాలెంట్ని ఇంకొకరి ఖాతాలో జమ కట్టేవాళ్ళు. ఇది ఒక్క కవిత్వం ఫీల్డ్లోనే లేదు, అన్ని యొక్క రంగాల్లోనూ కూడా ఉందని నేను చెప్తున్నాను. అయితే ఈ యొక్క గురుగ్రహ దోషం అంటే ఏంటి అన్నట్టయితే, గురుగ్రహ గురించి మనం చెప్పుకున్నట్టయితే జాతకంలో గురుడు అత్యంత పవర్ఫుల్, అత్యంత శక్తివంతుడు. గురుగ్రహము జ్యోతిశాస్త్రంలో ఈ యొక్క గురువుని దేని దేనికి ప్రతినిధిగా పెట్టుకుంటాం అంటే జ్ఞానం, విద్య, సలహా, తర్వాత వివాహము, అదృష్టము, సంతానము, తర్వాత రీసెర్చ్ పరిశోధన, వీటికి మనం పెట్టుకుంటాము, ధనానికి కూడాను. అయితే ఈ గురుగ్రహం యొక్క స్థానం లేదా స్థితి బలహీనంగా కానీ ఉన్నట్టయితే అది దోషంగా పరిగణించబడుతుంది. ఇక్కడ బలహీనము, బలము అన్నట్టయితే రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ముందర బలం గురించి చెప్పుకున్నాము. గురుగ్రహ తనకి ఉచ్చ రాశి అయిన కర్కాటకంలో కానీ ఉన్నట్టయితే బలంగా ఉన్నాడు. తర్వాత మిత్రక్షేత్రాలు ఉంటే బలంగా ఉన్నాడు. ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాలు ఉంటే బలంగా ఉన్నాడు. తర్వాత రెండు ఐదు తొమ్మిది స్థానాలు ఉంటే బలంగా ఉన్నాడని చెప్పుకోవాలి. ఈ యొక్క బలంగా ఉన్నప్పుడు అక్కడ ఈ యొక్క గురుగ్రహ అనుగ్రహం ఈ వ్యక్తికి తెలి కలిగి ఈ గురుగ్రహం ఇచ్చే ఫీచర్స్ అన్నీ కూడా ఇతను ఉపయోగపడతాయి. గురుగ్రహ కానీ నీచ స్థానంలో నుండి, అంటే మకర రాశిలో ఉండి, శత్రుక్షేత్రంలో కానీ ఉండి, తర్వాత నెక్స్ట్ ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్టయితే మటుకు గురుగ్రహ మీకు అనుకూల వాతావరణం ఇవ్వదు. అప్పుడు మటుకు ఏంటంటే ఇందాక పైన చెప్పిన పనులన్నీ కూడా వ్యతిరేకత అవుతూ ఉంటాయి. నేను చిన్న ఉదాహరణ ఇస్తాను, అది మీరు అర్థం చేసుకోండి. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఇద్దరు కూడా తండ్రి తల్లి కూడా టాలెంటెడ్ పర్సన్సే, మంచి మేధావులు వాళ్ళు. అయినట్టయితే ఫస్ట్ ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయి జాతక కుండలు వేసినట్టయితే గురుగ్రహ కర్కట రాశిలో ఉంది. అంటే మిగిలిన గ్రహాల గురించి కూడా మనం తప్పకుండా చెప్పుకున్నాము, కానీ ఇప్పుడు చెప్పే పొజిషన్ కాదు. గురుగ్రహ కర్కట రాశిలో ఉన్నారు. ఎప్పుడైతే కర్కట రాశిలో ఉన్నారో ఉచ్చ స్థితిలో ఉన్నారు, మంచి స్థానంలో ఉన్నారు. ఆ అబ్బాయి సాధారణమైన సాదాసీదా వాళ్ళ యొక్క ఇంట్లో పుట్టినప్పటికైనా సరే, అతను చదువు కూడా ఎంత కష్టపడినప్పటికైనా సరే, అతను రీసెర్చ్ చేసి అమెరికాలో ఉండి అమెరికాలో సెటిల్ అయ్యి అతను చాలా కాలేజెస్కి ట్యూటర్గా, తర్వాత అనేక రకాలుగా పని చేస్తున్నాడు. అక్కడ సొంత ఇల్లు తీసుకున్నాడు. తర్వాత తన యొక్క జన్మభూమి అయిన భారతదేశంలో కూడా సొంత ఇల్లు తీసుకున్నాడు. నెక్స్ట్ కొన్ని కోట్ల రూపాయలకి అధిపతి అయ్యాడు. చుట్టాలలో మంచి గౌరవం వచ్చింది. తర్వాత ధనవంతుడయ్యాడు. విద్య ఉంది, యశస్సు ఉంది, కీర్తి ఉంది. ఇది గురుగ్రహ అనుగ్రహం వలన. అయితే అదే ఇంట్లో రెండో అబ్బాయి పుట్టాడు ఆరు సంవత్సరాల తేడాలో. అంటే గురుడు కర్కాటక రాశిలో ఉండగా పెద్ద అబ్బాయి పుట్టాడు. కర్కాటక సింహం కన్య తుల వృశ్చిక ధనుసు మకరం. అంటే గురుడు మకర రాశిలోకి, అంటే ఈ ఆరు ఏడు సంవత్సరాల మయాన్ని ఇతను పుట్టాడు. గురుడు నీచ స్థానంలో ఉన్నాడు. గురుడు నీచ స్థానంలో ఉండి గురుదోషం వచ్చింది ఆ అబ్బాయికి. ఇతని పొజిషన్ ఏంటి అంటే ఇతను ఓన్లీ ఇంటర్మీడియట్ చదువుకున్నాడు అతి కష్టం మీద. తర్వాత తల్లిదండ్రుల ప్రేమకి నోచుకోలేదు. చిన్నప్పుడు గురువు గారి దగ్గర పెరిగాడు, అది బాగుంది. సంగీతం సాహిత్యం గురించి ప్రవేశం ఉంది, కానీ దాన్ని కంటిన్యూ చేయలేదు కంటిన్యూ చేయలేదు దానం లేదు. ఒక వ్యాపారం లేదు, ఒక సరైన ఉద్యోగం లేదు. ఇక వివాహం అంటావా, వివాహం అసలే లేదు ఇంతవరకును. ఇక అతన్ని ఎవరైనా గుర్తించారా బంధువుల్లోనో మిత్రుల్లోనంటే ఎవరూ గుర్తించలేదు. అంటే దీని అర్థం ఏంటి? గురుదోషం వలన, గురువు చెడ్డ స్థానంలో ఉండటం వలన, గురుని స్థితి మంచిది కాకపోవడం వలన ఇతను అందరి ఆదరణకి కరువయ్యాడు, అదృష్టానికి కరువయ్యాడు, విద్య కూడా కరువయ్యాడు. దాని తర్వాత సరైన ఉద్యోగం లేదు, చివరికి ఆదరించే భార్య కూడా లేదు. అంటే వివాహం అవ్వలేదు, ప్రేమించే భార్య లేదు, ప్రేమించే ప్రియురాలు లేదు, ఎవరు లేరు. చూడండి ఎంత దారుణం. ఒకే గర్భాన్ని పుట్టిన వాళ్ళు, ఒకే తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళు, ఒక వ్యక్తి ఈ విధంగా ఉన్నాడు, ఒక వ్యక్తి ఆ విధంగా ఉన్నాడు. గురుగ్రహ అనుగ్రహం ఉన్న వ్యక్తి ఎలా ఉన్నాడు, గురుగ్రహ దోషం ఉన్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారు మీరు అర్థం చేసుకోండి. అంటే ఇది మానవుడిని నడిపించేది గ్రహాలే కానీ మానవుడు కాదు. మానవుడు భగవంతుడు ఆడించే ఆటలో వీడొక కీలు బొమ్మలాగా తయారైపోయాడు. ఈ యొక్క గురుగ్రహ దోషం అంటే అటువంటిది అనమాట. అయితే ఈ యొక్క గురుగ్రహ వలన కలిగే నష్టాలు ఏంటి? గురుగ్రహ దోషం వస్తే కలిగే నష్టాలు ఏంటంటే విద్య మరియు జ్ఞానం మీద కొడుతుంటుంది. విద్యలో ఆటంకాలు వస్తాయి, జ్ఞానం లోపిస్తుంది. తర్వాత మంచి సలహాలు లేకపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇతని మంచి సలహా ఇచ్చేది ఎవరూ ఉండరు. ఇతని చేత అందరూ పనులు చేయించేసుకుంటుంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ అతను డెవలప్ అయితే ఏడుస్తారు, డెవలప్ అవ్వనివ్వరు, ఎదుగుదలని ఇలా అరచేయబెట్టి ఆఫ్ చేసేస్తుంటారు అనమాట. ఇక వివాహానికి ఆటంకాలు వస్తాయి, వివాహం అవ్వటం లేదు, అవ్వదు. అయినప్పటికైనా కష్టమే ఆడ సంతానం వస్తుంది. వివాహం ఆలస్యం కావడం, భాగస్వామ్య సంబంధాల్లో కూడా కష్ట నష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అంటే భాగస్వామ్య సంబంధాలు అంటే వ్యాపారాలు పెట్టడం, వ్యాపారం పెట్ట వ్యాపారం పెట్టడంలో కూడా కష్ట నష్టాలు వస్తాయి. తర్వాత సంతానం విషయంలో కూడా చూస్తే సంతానం అసలు కలగదు, కలిగినప్పటికైనా సరే నష్టం అయిపోతుంటుంది. నష్టం అవ్వకపోయినప్పటికైనా సరే వాళ్ళు ప్రజ్ఞలు అయ్యే అవకాశాలు చాలా చాలా తక్కువ ఉంటాయి. సంతానం వలన ఇతనికి సుఖశాంతులు ఉండే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇక ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే గురుదోషం ఉన్న వాళ్ళకి ఆర్థిక నష్టాలు, ధన సంపాదనలో ఇబ్బందులు, అప్పులు, వ్యాపారంలో నష్టాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు, తర్వాత తెప్పలు వస్తుంటాయి అన్నమాట. శ్రేయస్సు అన్నట్టయితే అనారోగ్యము, అంటే కొంచెం ఆరోగ్యం వీక్ అవుతుంది, మానసిక ఆందోళన వస్తుంది, తర్వాత నేమ్ అండ్ ఫేమ్ కూడా డిగ్రేడ్ అయిపోతూ ఉంటుంది, ప్రతికూల ఫలితాలు ఎక్కువగా వస్తాయి, ప్రతి పనుల్లో కూడా ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే గురుగ్రహ అనుగ్రహం, గురుగ్రహ దోషం. అంటే గురుడు మంచి స్థానాల్లో ఉండి తన మంచి స్థితిలో ఉన్నట్టయితే మటుకు అది అనుగ్రహంలోకి లెక్క వేసుకోవాలి. అదే చెడు స్థితిలో ఉంటే ఆ యొక్క గురుదోషం అని మనం అనుకోవాలి. అయితే ఇంత సమస్య ఉన్నది, ఇంత కాంప్లికేటెడ్ అయ్యింది, జీవితానికి ఆధారపడే గురుగ్రహ దోషం వస్తే మనం దాన్ని తప్పించుకోగలమా, తట్టుకోగలమా అన్నట్టయితే తప్పించుకుంటామో లేదో, గురుగ్రహ దోషం పోతుందో లేదో నాకు తెలియదు, కానీ గురుగ్రహ దోషం నుంచి అది ఇచ్చే రిజల్ట్ నుంచి, ఫలితాల నుంచి మనం తప్పించుకోగలం. అది మన మేధస్సుకు అందింది. ఈ యొక్క మన మేధస్సుకు ఏ విధంగా అంది ఏంటంటే ఒక ఉపాసన చేయండి. ఉపాసన చేసినట్టయితే గురుదోషాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. లేదు అన్నట్టయితే మటుకు గురుదోషాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. గురుగ్రహానికి పూజలు చేసుకోవడం వల్ల కూడా గురుదోషాన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. గురువారం నాడు గురువుకి ప్రత్యేక పూజలు చేయండి, గురు మంత్రాలు జపించండి, గురు నక్షత్రం, గురు మాల ధరించడం, గురు వ్రతం చేయడం అంటే దోష నివారణకి సహాయపడతాయని నేను చెప్తున్నాను. తర్వాత గురువారం నాడు పసుపు రంగు వస్త్రాలు, శనగపప్పు, సారీ శనగలు, పసుపు అరటిపళ్ళు ఉంటే దానం చేయడం కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. గురు ఆలయాల్లో ప్రత్యేకమైన పూజలు చేయడం వల్ల కూడా మీ యొక్క దోష నివారణ మంచి ఫలితాలు వస్తాయి. గురువారం నాడు ఉపవాసం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. గురువారం ఉపవాసం చేయండి. గురువారం నాడు ఉపవాసం ఉండి పసుపు రంగు వంటకాలు తీసుకోవడం వల్ల, అంటే పసుపు రంగు పదార్థాలు తీసుకోవడం వల్ల మనకి మంచి యోగ్యత కలుగుతుందని చెప్తున్నాను. అయితే ఎక్కువగా మనము గురుగ్రహాన్ని కంట్రోల్ చేసుకోవాలి అన్నట్టయితే మటుకు, గురువు దోషాన్ని మనం తొలగిపోవాలి అన్నట్టయితే, మనం బయటపడాలి అన్నట్టయితే గురువు గారిని ఆశ్రయించాలి. గురువు గారు అంటే ఎవరు? మనకి దక్షిణామూర్తి, హయగ్రీవుల వారు, దత్తాత్రేయుల వారు. దత్తాత్రేయుల వారిని పూజ చేయండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి, గురుగ్రహ దోష నివారణ అవుతుంది. హయగ్రీవుల వారిని పూజ చేయండి, మీకు గురుగ్రహ దోష నివారణ అవుతుంది. తర్వాత దక్షిణామూర్తిని పూజ చేయండి, గురుగ్రహ దోష నివారణ అవుతుంది. గురు మంత్రాన్ని జపించండి. అయితే ఇవేమి మీరు చేయలేరు చేయలేరు అంటే ఈ యొక్క జగద్గురువు, సద్గురువు షిరిడి సాయిబాబా ఉన్నారంటారు. అయితే ఈ షిరిడి సాయిబాబాని మీరు పూజ చేయండి, గురుగ్రహ అనుగ్రహం దొరుకుతుంది. ప్రతి పౌర్ణమి రోజున కూడా గురువు గురువు సాయిబాబాకి కానీ, లేదా మీ గురువులకు కానీ, లేదంటే మీ పండితులకు కానీ ఎవరో ఒకరికి షాల్ కప్పండి, కప్పి వాళ్ళ పాదాభివందనం చేయండి, మీకు మంచి కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. మీకు సంతానం ఈ గురుగ్రహాన్ని, గురుదోషాన్ని ఏ విధంగా గుర్తించాలని చాలామంది అడుగుతున్నారు. గురుదోషాన్ని ఏ విధంగా గుర్తించాలన్నట్టయితే గురుడి స్థానం అశుభంలో ఉంటున్న మానసికంగా వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు. ఆర్థిక పరపరంగా నష్టాలు వస్తుంటాయి. ఆరోగ్య సంబంధిత సమస్యలు వస్తుంటాయి. విద్యార్థులు కూడా అకారణంగానే విద్య విషయంలో ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గురుడి స్థానం అశుభంగా ఉంటే మీరు సాధించిన విజయాలు వేరే వారి ఖాతాలో పడిపోతుంటాయని నేను చెప్పాను. అయినట్టయితే మటుకు మీకు ఎడ్యుకేషన్లో బ్రేక్ వచ్చిందా, ఎడ్యుకేషన్ రావట్లేదా, ఎంతో కొంత గురు దోషం ఉంది. మీకు జ్ఞానము అంటే మీ యొక్క బుద్ధి, మీకు బుద్ధి వల్ల మీకు అందట్లేదా, ఎంతో కొంత గురుదోషం ఉంది. వివాహం ఆలస్యంగా అవుతుందా అంటే కుజదోషం లేక కుజులో మిగిలిన జాతకులు అన్నీ బాగుండి అన్ని మతంలో నుండి మీకు వివాహం ఆలస్యం అవుతుందా అంటే మీకు గురుశాపం ఉంది, గురుదోషం ఉంది. గురుదోషం ఈ విధంగా అవుతుంది. ఆలస్యం కావడం, భాగస్వామి కుటుంబాల ఇబ్బందులు కూడా కలుగుతుంటాయి. మీకు సంతానం కలగట్లేదా, గురుదోషం ఉంది కాబట్టి గురుదోషానికి పూజలు చేయండి. అదేవిధంగా పిల్లల విషయంలో కూడా మీరు ఆందోళన చెందుతున్నారా, పిల్లలు మీ చెప్పు చేతల్లో ఉండలేదా, పిల్లల వల్ల మీకు అపకీర్తి వస్తుందా, అయితే మీకు గురుదోషం ఉందండి. తర్వాత మీ ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉందా, మీకు గురుదోషం ఉందండి. తర్వాత మీకు శ్రేయస్సు, అనారోగ్యమైన సమస్యలు ఏదైనా వచ్చాయా, గురుదోషం ఉంది. మానసిక ఆందోళన ఉందా, గురుదోషం ఉంది. కష్టాలు, ప్రతికూల ఫలితాలు ఉన్నాయి, గురుదోషం ఉంది. ఇన్ని రకాలుగా ఉంది. అయితే దీనిని మనం ఏ విధంగా అధిగమించాలి అన్నట్టయితే నేను చెప్పాను, చెప్పినట్టు చేయండి, చేస్తే మంచిది. దక్షిణామూర్తి వారిని, దత్తాత్రేయుల వారిని, హయగ్రీవులను పూజ చేయండి, మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. పసుపు రంగు బట్టలు ధరించండి. గురువారం ఉపవాస నియమం పాటించండి. తర్వాత ఒక తెల్లని గుడ్డకి పసుపు పసుపు పసుపుతోటి మీకు స్వస్తిక మార్కుని వేసి దానిని అందులోనేమో గురుగ్రహాన్ని పెట్టి, లేదా అన్నట్టయితే మీ యొక్క దక్షిణామూర్తిని కానీ అగ్రి హయగ్రీవుల వారిని కానీ దత్తాత్రేయుల వారిని కానీ పెట్టి మీరు తదేకంగా ధ్యానం చేస్తూ పూజ చేయండి. మీకు గురుదోషం తొలగిపోతుంది. గురుదోషం తొలగిపోయి ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఈ యొక్క గురుదోషం చాలా చెప్పాలి అన్నట్టయితే మానవుణ్ణి కుంచుకుపోయేలా చేస్తుంది. పూర్వం నుంచి వస్తుంది. ఎంతోమంది టాలెంటెడ్ రైటర్స్ ఉన్నారు. వాళ్ళ మటుకు వాళ్ళ కవితలు కానీ, వాళ్ళ కథానికలు కానీ, వాళ్ళ యొక్క ఇది చరిత్రలో కూడా లేకుండా, వాళ్ళ చరిత్రలో కూడా వాళ్ళు లేకుండా వాళ్ళ కథానికలు వేరే వాళ్ళ పేరుతో వేసుకోండి, వారి పేరు తెచ్చుకున్నారు. కానీ అసలు ఒరిజినల్గా రాసిన వాడి పేరు తెచ్చుకోలేదు. అదేవిధంగా పిక్చర్ ఫీల్డ్లో కూడా చాలామంది ఆ యొక్క కవితలు రాసి, పాటలు రాసి వాళ్ళ పేరు కాకుండా ఇంకోళ్ళ పేరుతోటి స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క గురుగ్రహ దోషం ఉందని చెప్పాలి. ఈ గురుదోషాన్ని మీరు గ్రహించి సిద్ధాంతి గారి చేత తీయించుకున్నట్టయితే మంచిది. కనక పుష్పరాగం ఉంగరం పెట్టుకోండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలే వస్తుంది. గురు మంత్రాన్ని జపం చేయండి. ఈ బొమ్మ నీకు గురుదోషం, గురుదోషం వల్ల కలిగే లాభాలు, సారీ నష్టాలు ఇవి నేను దీనికి తగ్గ ఈ విధంగా చెప్తున్నాను. ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే తర్వాత అడగచ్చు. శుభం భూయాత్. గురువు గారు గురుదోషము, గురు అనుగ్రహము ఈ రెండింటి గురించి కూడా మీరు చాలా వివరంగా చెప్పారు.
అయినట్టయితే మీరు లోగడ కొన్ని కొన్ని వీడియోలు చెప్పారు, మన పూర్వజన్మ సుకృతం వల్లనే మనకి గ్రహాలు కూడా ఆయా స్థానాల్లో ఏర్పడతాయని. అంటే నెక్స్ట్ ఒక వీడియోలో పూర్వజన్మలో మనం ఏం చేసుకుంటే ఏమవుతాం అనేది కూడా మీరు చెప్తారని నేను భావిస్తున్నాను. ఎనీ ఏది ఏమైనప్పటికీ సరే మీరు మట్టుకు అరటిపండు ఒలిచినట్లుగా మాకు చెప్పారు. అయినట్టయితే practical to theory, theory to practical రెండూ చెప్పారు. అంటే మీకు గుణాలను బట్టి గురుగ్రహ దోషం ఉందా లేదా, అనుగ్రహం ఉందా లేదా అని తెలుసుకునేలా చెప్పారు. గురుగ్రహ అనుగ్రహం ఉంటే, గురుగ్రహ దోషం ఉంటే ఏ ఏ ఫలితాలు వస్తాయని చెప్పారు. చాలా వివరంగా సవివరంగా చెప్పారు. ఇది అందరికీ కూడా నేను కూడా అందరికీ చెబుతూ ఉంటాను. ఎందుకంటే ఎక్కువగా ఎన్నో ఏది ఏమైనప్పుడైనా సరే మీరు చెప్పినట్టుగా సాయిబాబా వారి పూజ కానీ, దక్షిణామూర్తి వారి పూజ కానీ, హయగ్రీవుల వారి పూజ కానీ చేయిస్తూ ఉంటాను. చేయిస్తే చాలా మంచిదని మీరు చెప్పారు. పసుపు రంగు బట్టలు కూడా కట్టుకునే ఏర్పాటు చేసే అవకాశాలు ఏర్పాటు చేస్తారు. చాలామందికి ఉపయోగకరమైన ఈ యొక్క వీడియోని మీరు అందించారు. చాలా చాలా సంతోషము. మీకు భగవంతుడు భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ద్వారా మాకు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని నేను కోరుకుంటున్నాను. భగవంతుని యొక్క రూపమైన మీరు మమ్మల్ని సదా కాపాడుతూ ఉంటారని, ఇటువంటి మంచి మంచి విషయాలు చెబుతూ ఉంటారని నేను భావిస్తున్నాను. నమస్కారం గురువు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.